అందరికీ నమస్కారం అన్న. వేదికను అలంకరించిన పెద్దలు శ్రీ జస్టిస్ చంద్రకుమార్ గారు, హరగోపాల్ గారు, మరియు కోదండరామ్ గారు, మరియు ఇంకో అతిథి, మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఒక ఓటమి 100 తప్పులు అనేటువంటి శీర్షికతో నిర్వహిస్తున్నటువంటి మా అన్న సిల్వర్ శ్రీశైలం గారికి ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తూ, నేటి పరిస్థితుల గురించి మనం చూస్తూ ఉన్నాం.
No thanks, no thanks, no subject.
10 సంవత్సరాలు దాటిపోయింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడి. ఏం సాధించాం, ఏ నినాదం మీద సాధించాం, ఎంతమందిని దాంట్లో భాగస్వామ్యం చేశాం, ఎంతమందికి మనము లబ్ధి చేకూర్చగలిగాం అనేటువంటిది ఈరోజు ప్రశ్నార్థకమైపోయి మళ్ళీ మనం ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది మన దురదృష్టంగా భావించాలి. అయితే మానవ నాగరికతకు కుమ్మరి తొలిమెట్టు, కుండ ఆయువు పట్టు అనేటువంటి నినాదం, ఆ నినాదం నుండి మరి అదే నినాదం కాకుండా సమాజంలో ఉన్నటువంటి మన సంస్కృతి, సాంప్రదాయం, మన యొక్క జీవన విధి విధానం అనేటువంటిది అన్ని కుల వృత్తులతో పెనవేసుకుపోయినటువంటి సందర్భం, నేపథ్యం గత తరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ వృత్తి కులాలు ఈరోజు ఏమైపోయాయి? వలసెళ్ళిపోయింది ఊరు అంటారు. వలసెళ్ళిపోయింది ఊరు కాదు, వృత్తే వలసెళ్ళిపోయింది. పల్లె కన్నీరు పెడుతుందన్నారు, పల్లె కన్నీరు పెట్టట్లేదు, వృత్తులు కన్నీరు పెడుతున్నాయి. ఆ కన్నీటిని తుడిచేటువంటి రాజకీయ నాయకుడి కోసం, ఈ పాలకుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ ఏ పాలకులు కూడా గద్దెనెక్కేంత వరకే వాళ్ళ యొక్క ఓట్లను దండుకోవడమే పరమావధిగా దండుకున్నారే తప్ప, అక్కడికి పోయిన తర్వాత ఆ చట్టసభల్ని చెత్త సభల్ని చేసి మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. వ్యక్తిగతమైన విశేషాలకు తప్ప ప్రజా ప్రయోజనం కోసం ఎవరు కూడా ఆలోచించట్లేదు అనేటువంటిది నేడు నమ్మలేనటువంటి నిజం. అందరం కూడా దీనికి మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు చట్టసభల్లో ఏ విషయం ప్రస్తావించినా కూడా నీ కుటుంబం ఇది, నీ కుటుంబం అది అని చేస్తున్నారు. ఈరోజు నిజంగా మనం సిగ్గుపడాలి ఒక విషయంలో. ఈ నాగరికతను ఏ వృత్తి కులాలైతే అనాగరికత నుంచి నాగరికత వైపు మళ్లించాయో ఆ కులాలన్నింటినీ కూడా విస్మరించినటువంటి ప్రభుత్వాలు కేవలం సంఘ భవన స్థలాలను లేకపోతే మీకు పథకాలు ప్రవేశపెడుతున్నామనో వాళ్ళని మభ్యపెడుతున్నారే తప్ప, ఆ వృత్తి కులాల్లో ఉన్నటువంటి వారు, వృత్తి నైపుణ్యం ఉన్న వారికి మనం ఏం శిక్షణను అందిస్తున్నాం, దాని ద్వారా ఏ విధమైనటువంటి సబ్సిడీలతో సంబంధించినటువంటి రుణాలు అందిస్తున్నాం, ఏ విధమైనటువంటి ఆధునిక పనిముట్లను అందిస్తున్నాం అనేటువంటి సోయి లేకుండా మరి అదే కుటుంబాల్లో అందరూ ఆ యొక్క వృత్తిలోనే మగ్గిపోకుండా ఎవరైతే ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్ల రూపంలో కానీ ఇంకేదైనా ప్రోత్సాహకాలు ఇచ్చి కానీ వాళ్ళని ఉపాధి వైపు, విద్య వైపు ఎందుకు మళ్లించట్లేదు, ఉన్నత విద్యకు ఎందుకు మనం ప్రోత్సహించట్లేదు అనేటువంటి ఆలోచన ఎంతమంది నాయకుల్లో ఈరోజు ఉంది అనేటువంటివి కూడా మనం ఆలోచించాలి. కాబట్టి ఈ పాలకులందరూ ఏదైతే మనందరినీ కూడా పాలితులను చేసి మనల్ని కేవలము ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారో, మరి ఈ ఓటు బ్యాంకు రాజకీయాలకు తెర లేపాలి, ఈ తెరదించాలి అనేటువంటి విషయాన్ని మనము బాగా గుర్తెరిగి ఎవరికి వారు ఎక్కడికి అక్కడ ప్రశ్నించే గొంతులుగా మారాలి. ఈరోజు ప్రజానాయకులు, ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడిన వాళ్ళే ప్రశ్నించే గొంతులు కాదు, మనందరం కూడా ప్రశ్నించే గొంతులే. మీరు నిజంగా పల్లెటూర్లలోకి వెళ్తే, నిజంగా స్లమ్ ఏరియాల్లోకి వెళ్తే, నిజంగా ఆ సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తి కనుక ఈ మైకు ముందుకు వస్తే అప్పుడు ఈ ప్రభుత్వాలని బట్టలు ఊడదీసి బజార్లో నిలబెడతారు అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. ఎందుకంటే 10 సంవత్సరాల తెలంగాణ పాలనలో కూడా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఒక కుమ్మరి సంఘం తన యొక్క హక్కుల కోసం, తన యొక్క న్యాయమైన డిమాండ్ల కోసం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర నిరసన దీక్ష నిర్వహించింది అంటే అది ఒక ప్రభుత్వం యొక్క వైఫల్యానికి నిదర్శనం, జీవో సాధించడానికి ఒక ఆదర్శమైంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మరి నాగరికతను మనము ఇంకా ముందుకు కొనసాగించాలన్నా వృత్తి కులాలను విస్మరించొద్దు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, కుమ్మర సామాజిక వర్గం నుంచి కూడా నేటి వరకు దౌర్భాగ్యం ఏంటంటే 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో చట్టసభల్లోకి అడుగుపెట్టినటువంటి కుమ్మరి, అంటే ఎమ్మెల్యేగా చట్టసభల్లో అడుగుపెట్టినటువంటి కుమ్మరులు ఉన్నారు అంటే మీరు నమ్ముతారా అనేటువంటి విషయాన్ని మీరు ముందుంచుతూ, మరి రాజకీయ పక్షాలన్నీ కూడా ఈ విషయంలో ఆలోచించాలి. 119 స్థానాలు తెలంగాణ చట్టసభల్లో ఉంటే 119 ఏ రాజకీయ పార్టీ ఏనాడు గెలవలేదు, గెలవదు, గెలవబోదు. కానీ 19 లేదా 20 మీరు ప్రయోగనాత్మకంగా తీసుకొని చట్టసభల్లోకి ఈ కులాలను నడిపిస్తే ఈ కులాలకు సంబంధించిన విషయాలు చర్చకు వస్తాయి, సమాజం బాగుపడుతుంది, సమాజం శ్రేష్టమవుతుంది అనేటువంటి విషయాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
Thank you, thank you.